హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంటి కుంకుమ ఇంత పెద్ద ఎవరో కూరాలంట ఈరోజు, ఆమె పెట్టిపోయింది ఇప్పుడే. ఓకే అండి, ఈరోజు అయితే ఏం చేస్తున్నారు? టిఫిన్ బాక్స్ లంచ్లోకి ఏం చేశారు? టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఈరోజు మేమైతే మా ఇంట్లో సమ్మక్కకు చేసుకుంటున్నామండి. ఈరోజు సమ్మక్కల పున్నమి అంటారు మా తెలంగాణ సైడు. ఇంటి ముందు మార్నింగ్ ఏగో చూపిస్తారండి. ఇలా నీట్గా అయితే మొత్తం ఇల్లంతా కడిగేసి, బండలన్నీ కడిగేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టేశానండి ఇదంతా. ఇక ఈ 10 రోజుల నుంచి అందరు సమ్మక్కల పున్నం సమ్మక్కలు చేసుకుంటూ ఉన్నారు. మేమైతే ఈరోజు పున్నమి కాబట్టి ఈరోజు చేసుకుంటున్నాము. ఏం లేదు, అమ్మకు బెల్లము కొబ్బరికాయలు కోడి ఇంతే అండి. ఈరోజు మాకు లంచ్ వచ్చేసి నేనేం చేశానంటే వేడి వేడి రైస్ తోటి లెమన్ రైస్ చేశానండి. ఇక చోటుకి లంచ్ బాక్స్ పెట్టి పంపించేసాను, లెమన్ రైస్ ఓన్లీ. ఇక టిఫిన్ అంటే ఉప్మా చేశాను, ఆల్రెడీ అయిపోయింది కూడా, ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు లంచ్ మాత్రం లెమన్ రైస్ చేశాను, వాడికి బాక్స్ కట్టేసాను. ఇక వాడు వెళ్ళాడు కదా, ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా దేవుడు పెట్టుకుంటా. ఓకే అండి, వీడియో నచ్చిందా? మీరు పెట్టుకుంటున్నారా? మీరు తెలంగాణ వాళ్ళైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.